హాయ్ హలో అండి, welcome to our channel. ఇదైతే diwali రోజుది అనమాట వ్లాగ్. చాలా డేస్ అవుతుంది కానీ పోస్ట్ చేయలేదు నేనైతే వీడియోని. సో ఈ రోజైతే వీడియోని చూసేయండి, వీడియో మిస్ అవ్వకుండా స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే నచ్చుతుంది. ఓన్లీ diwaliయే కాదు, నేను దీనిలో sankranthi video కూడా పోస్ట్ చేస్తున్నానండి. అంటే festival vlog అంతా కలిపి ఒక దానిలో ఉంటుంది కదా అన్నట్టుగా. సో ఇక్కడైతే మేము diwali రోజు ఇది కూడా వేసాము. చిన్న చిన్నగా మందులు అయితే చాలా కాల్చామండి. పిల్లలు ఉన్నారు కదా, స్మోక్ తక్కువ వచ్చేలాంటివి అయితే చాలానే కాల్చాము. అయిపోయిన తర్వాత వెంటనే వెళ్ళి
మా పిల్లలకి స్మోక్ అది పట్టేస్తుంది అని చెప్పేసి కాల్చాం, కానీ బాగా దూరంలో పెట్టి కాల్స్తూ ఉన్నారండి. స్లోగా ఇలా అన్నీ కాల్చుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. మరి diwali టైంలో మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు అన్నది కూడా చెప్పండి. సో ఇంకా ఇంకో పక్క రెగ్యులర్గా మా మదర్కి అయితే ఇలా టీవీలో ఇది చూసే అలవాటు అయితే ఉందండి, కంపల్సరీగా వాచ్ చేస్తూ ఉంటారు. ఫస్టే చెప్పాను కదండి, ఇది festival vibes అన్నీ కలిపి చేస్తున్న వీడియోని. ఇదైతే మా ఊర్లో sankranthi టైంలో అనమాట. ఎంత హడావుడి అంటే అసలు అంత హడావుడండి. ఒక పక్క డీజే బాక్సులు అని చెప్పేసి డ్రమ్స్ వాయించేవాళ్ళు, అబ్బా ఒకటి కాదు రెండు కాదు చాలా రకాలండి. ఎవరైనా sankranthi టైంలో ఊరు మిస్ అవుతారు కదా, ఉన్నారు ఏదన్నా సిటీస్లో అంటే కంపల్సరీ విలేజ్కి అయితే వెళ్ళిపోతారు కదా. మా సిచ్యువేషన్ కూడా ఇక్కడ అంతేనండి. మేమైతే డెఫినెట్గా విలేజ్కి వెళ్ళిపోతాము. మా వారైతే ఒక 3-4 డేస్ ముందే వెళ్ళిపోతారు. నేనైతే టైంకి వెళ్ళి కొంచెం ఎగస్ట్రా ఎక్కువ రోజులు ఉండొచ్చు కదా అని అనుకుంటా. మా వారైతే ముందెళ్ళి నేనన్నా ఎగస్ట్రా రోజులు కూడా ఉందామని అంటారు. సో మేమైతే బాగా ఎంజాయ్ చేస్తాము. మా ఊర్లో అయితే ఎప్పుడూ కూడా ఇలాంటి వేషాలు అయితే వేస్తూ ఉంటారండి. కాంతార వచ్చిన బాగా ఇది కదా, ఫేమస్ కదా, అందుకోసం కాంతార గెటప్ కూడా వేశారు. ఫైనల్లీ కాళికాదేవులు అయితే పిచ్చిగా భయపెడుతూ ఉంటాయండి జనాల్ని. అసలు చాలా భయం వేస్తూ ఉంటుంది. బట్ ఓకే ఓకే ఆ భయం అంతటిని ఇది చేసుకుని ఇదేంటి కాంతార గెటప్స్ అయితే చూస్తూ, ఇంకా ఈ కాళికాదేవి గెటప్లు అయితే చూస్తూ ఉంటారు. నాకైతే చాలా భయం. నేనైతే కర్టెన్ల వెనకాల, డోర్ల వెనకాల, మనుషుల వెనకాల నించుని మరీ వాచ్ చేస్తూ ఉంటానండి. వాళ్ళు డైరెక్ట్గా చూశారు మన వైపు అంటే కళ్ళెల్లా తిప్పుతూ ఉంటారు, ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్కి, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి. అమ్మో పిచ్చి భయం వేస్తుందండి అసలు, పిచ్చి భయం వేస్తుందండి అసలు. కానీ ఎలాగోలాగా ఇది పడుతూ అయితే చూస్తాను నేను. సో సంక్రాంతి టైం అనగానే ఊరు అంటే ఒక ఇది కదా మనందరికీ. మా బాబు అయితే తెల్లవారుజామున ఇలా తలకి ఇది కట్టేసి మరీ బయటికి తీసుకొచ్చామండి. మంచు పడుద్ది కదా అందుకోసం అనమాట. అయినా మా వాడికి ఏ మాత్రం భయం లేదండి. భయం లేకుండా అలానే చూస్తూ ఉన్నాడు. మంచిగా డీజే వాచ్ చేశాడు, అన్నీ వాచ్ చేస్తూనే ఉన్నాడు. ఇక్కడైతే ఇంకా బర్రెంలు అనమాట, బర్రెంలు డ్యాన్స్లు ఇవన్నీ చేస్తూ ఉన్నాయండి. మోస్ట్లీ ఇదంతా మరుసటి రోజు సంక్రాంతి అనగా భోగి రోజు నైట్ అయితే ఇలా జరుగుతుందండి మాకు. మరి మీ విలేజ్లో కూడా ఇలాగే చేస్తారా, మీరు కూడా ఇంతే ఎంజాయ్ చేస్తారా అన్నది డెఫినెట్గా మీకు కుదిరితే అయితే నాకు చెప్పడానికి ట్రై చేయండి కామెంట్ రూపంలో. ఫైనల్గా డబ్బులు అడిగే సెక్షన్ అండి. మొత్తం గ్రూప్ మొత్తానికి ఇస్తాము అంటే లేదు, విడివిడిగా అడుగుతారు, బ్యాండ్ అడుగుతారు. అక్కడికి అమౌంట్ తీసుకొచ్చి ఇచ్చామండి. అయినా బర్రెమ్మలకి వేరంటున్నారు, డప్పులు కొట్టే వాళ్ళకి వేరంట, ఇంకా మళ్ళీ వెనకాల లైట్లు పట్టుకుని తిరిగే వాళ్ళకి వేరు. వామ్మో, దీనికన్నా బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే అమ్మవారికి ప్లేట్లోనే మనకి తోచినంత పెట్టేయడం బెటర్ అనిపిస్తుంది నాకైతే చూసినప్పుడల్లా ఎవ్రీ ఇయర్. ఇంకెక్కడ చూస్తే ఇదైతే భలే మంచిగా అనిపిస్తూ ఉంటుందండి. వీళ్ళందరూ బాలకృష్ణులు గెటప్ వేసినట్టు అనమాట. సో ముందు బాలకృష్ణులు గెటప్ వేసి పాట పాడుతూ ఉంటూ ఉంటుంది. అది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఉన్నారు కాబట్టి వెనకాల వెంకటేశ్వర స్వామి సాంగ్ కూడా వేస్తారండి. అసలు భలే ఉంటుంది అనమాట, బాగా నచ్చింది. నేనైతే కాపీరైట్ స్ట్రైక్ వస్తానే అదంతా రిమూవ్ చేసేసాను. వాయిస్ అంతా షేర్ చేసేటప్పటికి మీకు క్లమ్జీ అయిపోద్దండి, అర్థం కాదు. సో అందుకోసం నేను మోస్ట్లీ ఏ వీడియోలో కూడా ఒరిజినల్ వాయిస్ అక్కడికక్కడ తీసింది షేర్ చేయను. ఆల్మోస్ట్ కొన్నిసార్లు అయితే కాపీరైట్ స్ట్రైక్ కూడా వస్తుంది అని చెప్పేసి ఇది చేయను అనమాట. ఫైనల్గా అయితే భలే ఉంటుంది. అమ్మవార్లు అయితే ఇద్దరండి, వెంకటేశ్వర స్వామికి ఇద్దరిని పెట్టారు పక్కన. వాళ్ళు అయితే మంచిగా రిలాక్స్ అయి కూర్చున్నారు మా అరుగు మీద. వీళ్ళైతే ఇలా డ్యాన్స్ చూస్తూ ఉన్నారండి. మీకు మన వీడియోలు ఎలా అనిపిస్తుంది ఏంటి అన్నది కూడా చెప్పండి. నేను రెగ్యులర్లీ చాలా ఇర్రెగ్యులర్, బట్ ఈ మధ్య కొద్దిగా రెగ్యులర్ అవుదాం అనుకుంటున్నాను. మీరు నన్ను కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా నేను ఇంకా మంచిగా రెగ్యులర్ అవి మంచి మంచి వీడియోస్ ఇవన్నీ తీస్తూ ఉంటానండి. ఇదైతే మా బాబు పాప ఇంకా భోగి దండలు అయితే వేస్తున్నారండి. భోగి రోజు అనమాట, భోగి రోజు మార్నింగ్. సో అందరం హెడ్ బాత్ చేసేసాము. చేసేసి వచ్చి ఎర్లీ మార్నింగే మా పిల్లలైతే భోగి దండలు వేసి దండం పెట్టుకుంటున్నారండి. ఇక్కడ భోగి దండలు అయితే భోగి పిడకలు ముందే వేశారు మా అత్తయ్య గారు. భోగి దండలు అయితే మేము తర్వాత ఆ రోజు మార్నింగ్ అయితే భోగి దండలు అది గుచ్చుకుని వేసామన్నమాట.
సో మొత్తం 4 అయితే చేసుకున్నామండి. అలా ఒకళ్ళు ఒకళ్ళం వెళ్ళి భోగిదండ జంటల వారీగా వెళ్ళి భోగిదండలు వేసాం. ఫస్ట్ అయితే పిల్లలే వేశారు. మా పిల్లలు వేసిన తర్వాతే మేము మా బావగారు వాళ్ళది వేసామండి. సో ఒక్కొక్కరుగా ఇంక ఇక్కడ భోగి దండ ఇదంతా మనకి ఉన్న ఇయర్ జరిగిన ఇదంతా పోయి కొత్త సంవత్సరంలో అంతా మంచిగా జరగాలి అని ఇది చేసుకోవడానికి చెత్త వేస్తారు అని చెప్పేసి నాకైతే అదే తెలుసు. మీకు ఇంకేమైనా కొత్తగా తెలిస్తే నాకు చెప్పండి. ఇంకా అరిటాకులో ఆ రోజు అయితే అందరం అరిటాకులో భోజనం చేసామండి కంప్లీట్గా. ఇక్కడైతే మా పిల్లలకైతే ఫస్ట్ ఇయర్ భోగిపళ్ళు పోయించాం, మళ్ళీ సెకండ్ ఇయర్ అనమాట. సెకండ్ ఇయర్ కూడా భోగిపళ్ళు పోద్దాం కదా అని చెప్పి సరదాగా భోగిపళ్ళు అయితే పోయించాము. సో ఫైనల్గా మా పిల్లలు ఇద్దరు అయితే కూర్చున్నారు, గెస్ట్లు కూడా వచ్చేసారండి. స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి ఇంకా స్టార్ట్ అయితే చేద్దాం. అందరూ వచ్చి ఒక్కొక్కరుగా భోగిపళ్ళు పోసి మా పిల్లల్ని బ్లెస్సింగ్స్ అది ఇచ్చారు. ఇంకా విష్ణుమూర్తి అవతారంలో ఉన్న వాళ్ళు భోగిపళ్ళు పోయించుకునే వాళ్ళు అని చెప్పేసి అంటారు కదా. సో భలే అనిపిస్తుంది అంతా కూడా అండి. మా పిల్లల ఫొటోస్కి వీడియోకి స్టిల్ ఇవ్వడం కోసం ఎంగేజ్ చేస్తున్నారండి ఇక్కడ. సో ఇద్దరు ఇలా ఒకే కలర్ తీద్దాము అని ఒకే కలర్ అని ఏమి అనుకోలేదు, అందుకే డిఫరెంట్ కలర్సే వేసాం పిల్లలకి.